Hi friends, welcome to my channel ismart Advita vlogs అండి. మీరు అందరూ బాగున్నారా? నేనైతే బాగున్నానండి. జీడిపప్పు ప్యాకింగ్ అయితే చేస్తున్నాను అన్నమాట. నేను మీకు ఈ వీడియోలో జీడిపప్పు చూపిందాము అనేసి అనుకుంటున్నాను. నేను మీ అందరితో షేర్ చేయాలనుకున్నది, జీడిపప్పు రేట్లు పెరిగినాయి బాగా, అందుకని అందరూ ఆర్డర్ చేసుకోండి. ఇదైతే మాత్రం జీడిపప్పు బద్దండి. చాలామందికి ఇంకా డౌట్ ఉండిద్ది ఏంటంటే నిజంగా వీళ్ళు పంపిస్తారా లేదా అని లైవ్లోకి వచ్చి అడుగుతున్నారు. నేను రోజు అయితే లైవ్ అయితే చేస్తున్నానండి, మీ అందరూ చూస్తున్నారు కదా. ఇదైతే జీడిపప్పు బద్దన్నమాట. ప్యాకింగు పది కిలోల ప్యాకింగ్ చేస్తామండి. ఇది పది కిలోల ప్యాకింగు, ముప్పై కేజీల బాక్స్ వస్తుంది. మీరు హౌస్ పర్పస్కి అయితే ఇప్పుడు కూడా నెంబర్ వన్లో పెట్టుకోవాలండి. దాబా పర్పస్ అయినా హోటల్ పర్పస్ అయినా మీడియం కానీ సెకండ్లు కానీ పెట్టుకోవచ్చు. అవి కూడా మా దగ్గర ఉంటాయి, అవి కూడా ఆర్డర్ చేసుకోవచ్చు. ఇది నేనైతే ప్యాక్ చేసినవి, నేను ప్యాక్ చేశాను కదండి, అవి అయితే మాత్రం మీకు పద్ద చూపించాను. ఈరోజు వచ్చినాయి అన్నమాట. అవి అయితే బాక్సులు కట్టారు ఈయన. భారతి నూక చేస్తుంది. నేను చేసిన ప్యాకింగ్ కూడా మీకు చూపిస్తున్నానండి. ఇప్పుడైతే కొద్దిగా డల్గా ఉందండి, ఎందుకంటే ఆషాఢం కదా. ఇది గతంలోని ఒక ఆషాఢం రాకముందు తీసిన వీడియో అన్నమాట. ఇది ఇప్పుడు షేర్ చేస్తున్నాను మీ అందరికీ. టైట్గా లాగి మనం సీల్ వేయాలండి, అప్పుడు మనకి ప్యాకింగ్ నీట్గా వస్తుంది. వీడియో నచ్చితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేయండి మా ఛానల్ని. మమ్మల్ని అందరూ సపోర్ట్ చేయండి.